రెండు జీవితాలను నూరేళ్లు కలిపే పెళ్లిని వీలైనంత గొప్పగా, వీలైనంత ఆర్భాటంగా చేసుకోవాలనుకోవడాన్ని ఎవరు కాదంటారు చెప్పండి? అందుకే కోటీశ్వరుల పెళ్లిళ్ళు డెస్టినేషన్ వెడ్డింగ్లుగా విరాజిల్లుతున్నాయి. మహాకోటీశ్వరుల పెళ్లిళ్ళు ఏకంగా విదేశాల్లో జరిగిపోతున్నాయి. అయితే ఇప్పుడు మనం చూడబోయే ఈ డెస్టినేషన్ పెళ్లి ఈ అన్ని పెళ్లిళ్ళ కంటే, అంబానీ సారు పెళ్లి సందడి కంటే కూడా ఓ వెరైటీగా, ఓ విభిన్నంగా, మనం ఎవ్వరం ఊహించిన విధంగా జరిగింది. ఇంతకీ ఏంటా పెళ్లి? ఎక్కడ జరిగిందా పెళ్లి?
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఓ ఇద్దరు అతిపెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ల బిడ్డలకి లవ్ కుదిరింది. ఆ ప్రేమకు పెద్దల అంగీకారము దొరికింది. మరి అందరి యాక్సెప్టెన్స్ దొరికాక ఇంకేముంది, పెళ్లికి ముహూర్తం కూడా సెట్ అయిపోయింది. ఆ తర్వాత పెళ్లి వేదిక ఎక్కడా అన్న డిస్కషన్ నడిచింది. ఇక్కడే పెళ్లి పిల్ల ఎంటర్ అయిపోయింది. చూ డియర్, మన పెళ్లి అందరి పెళ్లిళ్ళలా మన ఊళ్ళలో ఉండే సత్రాల్లో కాదు, అలాని ఏ రాజస్థానో జైపూరో కాదు, ఏ ఫారిన్ కంట్రీలోనో కాదు, అక్కడ చేసుకుందామంటూ పెళ్లి పిల్లాడిని గోముగా అడిగేసింది. చెప్పు డియర్, నువ్వు ఎక్కడంటే అక్కడే అంటూ ఆ యంగ్ మ్యాన్ హామీ ఇచ్చేశాడు. దీంతో మేడం గారు తన మనసులోని మాట టక్కున చెప్పేశారు. ఆ వేదిక గురించి విని పిల్లా పిల్లాడి తరపు ఉండే బంధువులంతా గడగడా వణికిపోయారు. వేదిక పేరు చెబితే గడగడా వణకడం ఏంటి అనే కదా మీ డౌట్. మరేం లేదండి, పెళ్లిని అమ్మాయి హిమాచల్ ప్రదేశ్లోని మంచు కొండలో చేసుకోవాలి అనుకుంది. -25 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో, అంటే గడగడలాడే చలిలో మంచు ఫుల్లుగా కురుస్తూ ఉండగా తన ప్రియుడు తన మెల్లో మూడు ముళ్ళు వేయాలని కోరుకుంది. అదన్నమాట సంగతి. ఇంకేం చేస్తారు, పిల్లకు అబ్బాయి మాటిచ్చాడాయే మనసులో గొనుక్కున్నా నీ ఇష్టం తల్లి, కాదంటే మాత్రం నువ్వు ఊరుకుంటావా అంటూ ఓకే చెప్పేశారు. మరి పెళ్లి ముహూర్తం వచ్చేసింది. ఓవైపు ఫుల్లుగా మంచు, మరోవైపు జివ్వు మనిపించే చలి. ఆ వాతావరణంలో ఆ పెళ్లి చక్కగా జరిగిపోయింది. సరే, అమ్మాయి ఆశ ప్రకారం పెళ్ళైతే జరిగింది. కానీ బిడ్డల పెళ్లిని కల్లారా చూడాలని ముచ్చటపడ్డ ముసలి ముతక మాత్రం పెళ్లికి డుమ్మా కుట్టేశారు. ఉడుకు రక్తంతో ఉన్న కుర్రకారు మాత్రం అతిథులుగా విచ్చేశారు. తల్లిదండ్రులకు తప్పదు కాబట్టి పెళ్లి జరిగిన 2 గంటల సేపు గడగడా వణుకుతూ తంతు పూర్తి చేశారు. ఇదంతా పక్కన పెడితే పురోహితుడు, ఫోటోగ్రాఫర్స్, డెకరేషన్ వాళ్ళు, మేళగాళ్ళు మాత్రం మామూలుగా తీసుకునే ఫీజుకి అదనంగా ఓ మూడింతలు ఛార్జ్ బాధేశారు. అవును మరి, మంచులో పెళ్ళంటే మాటలా ఏంటి?